ఆ, తాగుతా. ఏం తాగుతాం అందరూ? ఏం తాగుతాం అందరూ? ఏం తాగుతాం అందరూ?
అన్న ఇతరులు వచ్చినప్పుడు కూడా ఇక్కడనే కూర్చుంటాయి.
నీ ఇష్టం. తొందర ఏం లేదు, ఏం తాగుతా. కూర్చో రమేష్. రాయి.
బాయ్.
సరే, ఏదో అది. పోతామన్నా మరి ప్రోగ్రామ్ పెట్టుకో కొంచెం. నాకు ఇట్లా బ్రీఫింగ్ ఇస్తే నేను హైదరాబాద్ కంటిన్యూ నాకు ఫాలో అప్ చేసుకుంటా. ఆరోగ్య ప్రదానం వస్తాం. ఎవరు బాగున్నారు? ఇక్కడ లింగంపేట ఏడు ఉంటున్నావు? మైతా వస్తాం. బాగున్నారా? వస్తాను. చాలా బాగుంది. Thank you. ఇప్పుడు మన సంఘాలను ఒకటి అయిపోయినాయి కదా. ఇంకా
రిటైర్డ్ ఎంప్లాయీస్ సంఘం.
గదే దానిలో వేరే ఎందుకంటే ఏదో జోన్లు ఉండే కదా, ఆ జోన్ ఈ జోను.
ఏ లేదు సార్, ఇప్పుడు అంతా కూడా ఆ రసగుల్లాలను పట్టుకొని విషయాలపై మీరందరూ ఆలోచించి మన వంతు సహాయంగా మనం చేయవలసిన అవసరం ఉంది కనుక వారి సందర్భంగా వారు వచ్చి మా సమస్యలు విని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు రావడం శుభ సందర్భంగా మేము భావిస్తూ, ఏదైతున్నదో ఎప్పుడైనా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ముఖ్యంగా మనల్ని జ్ఞాపకం చేసుకోవడం సారు మొదలుగా మనలా పలకరిస్తాడు. అందులో భాగంగానే ఇప్పుడు ఎమ్మెల్సీ ప్రచార నిమిత్తం అనుకోండి, సీనియర్ సిటిజన్స్ కలుద్దామనే ఉద్దేశంగా వారు రావడం వారికి స్వాగతం పలుకుతూ, అలాగే మా గౌరవ సభ్యులందరికీ ఈ సందర్భంగా welcome చేస్తూ, మరి ఈరోజు గత 43, 44 సంవత్సరాలు అంటే మర్రి చెట్టు ద్వారా మల్యాన్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయిన నుంచి కాలేజ్ ప్రెసిడెంట్ సార్, మీతో తిరిగింది నేనే కదా.
నువ్వు స్టూడెంట్ లేదా అప్పుడు?
అప్పటి నుంచి నేటి వరకు సార్తోని మంచి సంబంధాలు ఉండి ఎప్పుడూ మన ఎంప్లాయీస్ కొరకు కృషి చేస్తున్నటువంటి వారు మహానుభావుడు. మరి వారికి మా జిల్లా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే మరి మీరు మీ సమస్యల గురించి ప్రస్తావన చేయండి అని అన్నారు కనుక మిత్రులు చెప్పారు. PRC 1/7/23 ఉన్నటువంటి PRC pending ఉంది. దానికి గతంలో ఉన్నటువంటి గవర్నమెంటే PRC committee వేయడం అనేది జరిగింది. వారు వస్తే 6 నెలల లోపునే ఇంప్లిమెంటేషన్ చేస్తామనేది కూడా అప్పుడు హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ 1.5 ఇయర్ అయిపోతుంది, అది కూడా పెండింగ్ ఉందని ఈ సభాముఖంగా మీ దృష్టికి తెస్తూ, అప్పుడప్పుడు మన గౌరవంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు కూడా మంచి PRC ఇస్తా అని చాలా సందర్భంలో మనకు అన్నటువంటి విషయాలు మనం పేపర్ ద్వారా అందరం చూసే ఉంటాం. ఎనీ డిఎల్ పెండింగ్ ఉన్నా, PRC pending ఉన్నా ఏదో మంచి PRC ఇస్తారనేది మనం భావిస్తున్నాము. ఏదో ఒకసారి ఏంటంటే ఆపి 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 మళ్ళీ మనకి ఇచ్చిన తర్వాత మనమే సన్మానం చేస్తాం, మనమే అది చేస్తాం. ఆ రకంగా నిర్ణయం తీసుకొని ఏమి లేకున్నా మా రిటైర్డ్ ఎంప్లాయీస్కు EHS ఒకటి అమలు చేస్తే బాగుంటుంది అనే ధోరణిలో గతంలో సీఎం కూడా మేము విన్నవించడం జరిగింది. డిఏలు, PRC అందరితో మాకు వస్తాయి, కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్కు EHS అనేది రావాల్సిన అవసరం ఉంది. ఎంప్లాయింట్ హెల్త్ స్కీమ్ సార్, ఏ హాస్పిటల్ పోయినా ఇంటర్నెట్ ట్రీట్మెంట్ ఇచ్చి పైసలు లేకుండా మమ్మల్ని ఇంటికి పంపే ఏర్పాట్లు ఒకటి మీ ద్వారా చేయాలని కోరుకుంటూ, మరి గత ప్రభుత్వం పెంచినటువంటి 3 సంవత్సరాల పీరియడ్ ఏదైతుందో లాస్ట్ ఏప్రిల్ నుంచి రిటైర్డ్ అవుతున్నారు. వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ రావడం లేదు, వాళ్ళకు రావాల్సిన వాస్తవ బెనిఫిట్స్ రావడం లేదు. మెడికల్ రియంబర్స్మెంట్ గవర్నమెంట్ ఏంటంటే EHS ఇస్తలేదు కనుక మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ తెచ్చుకోవాలని అంటున్నారు. ఆ బిల్స్ కూడా చాలా వరకు ఎస్టీఓలలో పెండింగ్ ఉన్నటువంటి విషయం. పిఆర్ తర్వాత ఈవెన్ ఫ్యూనరల్ ఛార్జెస్ కూడా పెండింగ్లో ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి, చనిపోతే గవర్నమెంట్ ఇచ్చేటువంటి సందర్భాలు. ఇప్పుడు ప్రభుత్వం పరంగా, ఫైనాన్స్ పరంగా అధికారంలో ఉన్న మీకు మేము ఎంప్లాయీస్ అడిగేది ఇంకా కావాలని మీరు అనుకున్నా కూడా మేము అడుగుతూనే ఉంటాము సార్, మీరు ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది కనుక వరకు సీనియర్ మోస్ట్ అయిన మీరు మరి ఇటు విషయం ఏదో ఒకటి సార్ EHS ఇస్తే చాలామంది ఎంప్లాయీస్ అండ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. డిఏ గురించి ఎంత సిరి డిఏలు ఎట్లా రావాల్సిన రానే వస్తాయి, ప్రభుత్వ పరంగా దానికి రైట్స్ ఉన్నాయి కనుక ఈహెచ్ఎస్ గురించి ఇంకోటి విషయం ఏంటంటే, గత పిఆర్సీలో సార్ ప్రతి ఎంప్లాయీస్ దగ్గర 1% గవర్నమెంట్ కట్ చేసుకొని పిఆర్సీ ఈహెచ్ఎస్ ఇంప్లిమెంట్ చేయాలనేది పిఆర్సీ రికమెండేషన్ సార్. అది ఆ పిఆర్సీ రికమెండేషన్ కూడా మా గౌరవ పెన్షన్ సంఘాలన్నీ ఒప్పుకున్నాయి. మేము ఇవ్వడానికి రానం, 1% ఇవ్వడానికి రెడీ ఉన్నాం కనుక మా ఇచ్చేసి ఈహెచ్ఎస్ ఇంప్లిమెంట్ చేయాలని.
నమస్కారం. ఈరోజు మన గౌరవ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు మన ఆఫీస్కి వచ్చారంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించే వచ్చారు. దాని గురించి మాట్లాడడానికి, విషయాలు తెలుసుకోవడానికి వచ్చారు. మరి ఆ సందర్భంగా అధ్యక్షత వహించినటువంటి మిత్రులు గంగరాజన్ గారు, వేదికపైనటువంటి మాజీ ప్రెసిడెంట్ చాలా దగ్గర అప్పుడు నేను సర్వీస్లో ఉన్నాను వారు గారు, మిగతా పెద్దలందరికీ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఎనీహౌ అది జరుగుతుంది. తను ఈ మధ్యన అంటే నేను సర్వీస్లో ఉండగా ఎప్పుడైతే తను సమితి ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుంచి కూడా నేను సర్వీస్లో ఉన్నాను. అప్పుడు గొల్లపల్లిలో పనిచేస్తున్నాను. ఆ గొల్లపల్లి కూడా ఆ సమితి కిందకే వస్తుంది కాబట్టి అప్పటి నుంచి కూడా ఏ విషయాలు ఉన్నా ఉపాధ్యాయ సంఘాల ద్వారా సార్ దగ్గరికి వెళ్ళే వాళ్ళం. సమస్యలు ఏమైనా ఉంటే విరవించి చెప్పడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా సారు మమ్మల్ని మాత్రం దృష్టిలో ఉంచుకొని ఏది మాట్లాడినా జీవోల గురించి మాట్లాడతావేందయ్యా అని అంటుంటారు. ఇప్పుడు కూడా మనం ఒక అన్నాన్ని సంబోధిస్తున్నాడు అంటే అది మన గొప్పతనం కాదు పెద్ద. ఎందుకంటే వారు బాధ్యత అన్నీ చూసిరు కాబట్టి ఆ విధంగా సంబోధిస్తుంటారు. వారికి నాకు ఏజ్లో డిఫరెన్స్ ఏం లేదు, ఓ 6 నెలలు 3 నెలలు అంతే. ఏది ఏమైనప్పటికీ వారు ఈరోజు వచ్చినందుకు ఎవరు మన
నరేందర్ రెడ్డి
నరేంద్ర అవడం జరిగింది. ఆ రోజు కూడా ఇక్కడనే ఇదే ప్లేస్లో, అప్పుడు ఆ ఎక్స్టెన్షన్ మనకు లేదు, ఇక్కడనే టేబుల్స్ ఉన్నాయి, చుట్టూ కుర్చీలు వేసుకొని కూర్చున్నాం. అన్నగారు వచ్చారు, వచ్చి మాట్లాడుతుంటే అదే లోపలికి గంగరాజ గారు అన్నట్టుగా లోపల కూర్చున్నాం బాగుండే అంటే వద్దు ఇక్కడనే కూర్చుందామని కూర్చున్నాం. ఆ రోజు కూడా మరి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాను, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా, మీ అందరికీ తెలిసిన విషయమే కదా, మరి సహకరించాలంటే ఒకటే చెప్పాను ఆ రోజు, నేను ఎక్కువ మాట్లాడలేదు. ఇదివరకు ఈ ఆఫీస్కు వచ్చి ఎమ్మెల్సీగా గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఒక ఆయన స్పీకర్ అయ్యిండు, ఒక ఆయన టీచర్ ఎమ్మెల్సీ అయ్యిండు, ఒక ఆయన ఇట్లా అయ్యిండు. ఇవాళ మీరు కూడా వచ్చారన్న సంతోషం, అందరూ మీ వెంట ఉంటారని చెప్పాను, జరిగింది. ఆ ప్రకారంగానే వారు అంటే మిగతా జిల్లాలన్నీ కూడా కవర్ చేసుకున్నారు, గెలిచారు. ఇప్పుడు కూడా అదేవిధంగా మన ఈ నరేందర్ రెడ్డి గారి గురించి కూడా సార్ తిరుగుతున్నాడు కాబట్టి, తన కొరకు సార్ తిరుగుతున్నాడు కాబట్టి వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి మనందరం కూడా ఆలోచించండి, మనందరం విద్యావంతులం, ఆలోచించి మరి నిలుసున్న వాళ్ళందరిలో ఎవరు మనకు ఏం చేయగలుగుతారనేది ఆలోచించి మనం ఓటు నిర్ణయం చేసుకొని వేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
రిటైర్డ్ ఎంప్లాయీస్ విశ్రాంత ఉద్యోగస్తుల సంఘ అధ్యక్షులు, మిత్రుడు, సోదరుడు గంగరాజన్ గారు, నాతో పాటు రేపు రాబోతున్న ఈ శాసన మండలి పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొనడానికి చేసినటువంటి JAGTIAL మండల కాంగ్రెస్ అధ్యక్షులు సోదరుడు రాజేందర్ గారు, అట్లాగే JAGTIAL జిల్లా ఎస్సీసీఎల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైన మాజీ మండల పరిషత్ అధ్యక్షులు దారా రమేష్ బాబు గారు, ఈ సమావేశంలో పాల్పంచుకుంటున్నటువంటి విశ్రాంతి ఉద్యోగస్తులు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా ఇదేదో నేను ఎన్నికల ప్రచారం నిమిత్తమని కాదు, ఇక్కడ మనందరం కూడా దశాబ్దాలకెళ్ళి ఇదే JAGTIAL పట్టణం ఈ నడిగడ్డల మరి కలిసి ఉన్నటువంటి వాళ్ళం. గతంలో ఏదైతుందో నా ప్రజా జీవితంలో 4 దశాబ్దాలు గడుస్తుంది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా వివిధ సందర్భాలలో మనం కలిసి పనిచేసాం. ఒకప్పుడు నేను ప్రజాప్రతినిధిగా, మీరంతా ఉద్యోగస్తులుగా కలిసి పనిచేయటమే కానీ, అట్లాగే గత శాసన మండలి పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల సందర్భంగా నేనప్పుడు 2019 శాసనసభ్యత్వం ఆశించిన ఫలితం పొందలేక మరి తదుపరి వచ్చిన శాసన మండలి ఎన్నికల్లో పాల్గొనాలని భావిస్తున్న తరుణంలో మీరందరూ కూడా నాకు అండగా నిలిచి ఒక ఆత్మస్థైర్యాన్ని నింపి మా ప్రాంత వాస్తవ్యులు మీరు, మా ఉద్యోగస్తుల సమస్యలు తెలిసినటువంటి వారు, మా విశ్రాంతి ఉద్యోగస్తుల సమస్యల గురించి స్పందించగలిగేటువంటి ఒక అనుభవం ఉన్నటువంటి వారు మీరు, మీలాంటి వారు నిజంగానే మళ్ళీ శాసన మండలికి ఎంపిక కావటం మాకు ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తుందని చెప్పి అందరూ కూడా నాకు అండగా నిలవడం చెప్పాడు. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీలు నిలిచినప్పటికీ ఒక విధంగా ఆ ఎన్నిక రాజకీయాలకు అతీతంగా కొనసాగిందని చెప్పండి. అంటే రియల్లీ I'm so fortunate. రాజకీయంగా అందరం కూడా ఎప్పుడు ఆశించిన ఫలితం పొందం, కానీ ప్రజా జీవితంలో ఏదైతుందో నేను ఏ హోదాలో ఉన్నా ప్రజాసేవకు, ప్రజా సమస్యల పరిష్కారానికి పాటుపడే విధంగా నేను ఏదో ఒక బాధ్యతతో పనిచేసుకుంటూ వచ్చింది ఈ 4 సంవత్సరాలు, 4 దశాబ్దాల కాలంలో. ఇవాళ ఏదైతుందో మళ్ళీ ఈ నా శాసన మండలి సభ్యత్వ కాలం రేపు మార్చి 29 ముగియబోతుంది. ఇంతకాలం ఏదైతుందో శాసన మండలిలో సమస్యలను స్పందించే విధంగా, ప్రభుత్వాన్ని స్పందింపజేసే విధంగా నేను ఆనాడు ఏదైతుందో ఈ ప్రశ్నించే గొంతుక అని చెప్పని ఒక నినాదాన్ని లేవనెత్తడం జరిగిందో, ఆ ప్రశ్నించే గొంతుక నినాదం అనేది క్యాప్షన్ అది మరి ఓటర్ మదిలో నిలిచిపోయి మరి నిజంగానే జీవన్ రెడ్డి గారైతే మా సమస్యలను శాసన మండలిలో లేవనెత్తుతాడని చెప్పి ఒక భావన అందరూ కూడా నా గెలుపులో భాగస్వాములు కావడం. పంజాబ్ ప్రభుత్వం ఏదైతుందో మేము 3 సంవత్సరాల కాలంలో 50,000 ఉద్యోగాలు భర్తీ చేయని చెప్పి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది. మనం ఇక్కడ ఒక సంవత్సర కాలంలో 56,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పండి.
ఇప్పుడు జాబ్ క్యాలెండర్, వీళ్ళ భవిష్యత్తులో ఏదైతే ఉపాధ్యాయుల భర్తీ, గతంలో ఏదైతే ఉపాధ్యాయుల భర్తీ అనేది ఇవాళ చేపట్టకపోవడంతో మరి ఏజ్ బారైపోవడమే కానీ విద్యా వాలంటరీ వ్యవస్థతో కొనసాగుకుంటూ వచ్చింది. ఇలా నాకు గెస్ట్ లెక్చర్స్ పాపం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు వచ్చి ఉంటుండ్రు, ఏం సార్ మొన్నటిదాకా సప్పు లేదు, ఇప్పుడు మీరు అందరూ లెక్చర్స్ ఉద్యోగాలను భర్తీ చేస్తూ ఉంటున్నారు జూనియర్ కాలేజీలల్లా, మరి మా సంగతి ఏంటంటే గత ప్రభుత్వం ఏదైతుందో ఆ ఉద్యోగాల భర్తీ పట్ల దృష్టి కేంద్రీకరించలేదు, గెస్ట్ లెక్చరర్తో కొనసాగింది పాపం. వాళ్ళు ఏమైపోయింది, ఇప్పుడు మీరు ఉద్యోగాల భర్తీకి తొందరపడుతున్నారు, మరి మా సంగతి ఏంది అంటే ఉద్యోగాల భర్తీ పట్ల ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి కమిట్మెంట్ అని చెప్పండి. ఉద్యోగాల భర్తీ పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధి కమిట్మెంట్ అని చెప్పండి. ఎస్, గెస్ట్ లెక్చరర్స్ కూడా భవిష్యత్తు లోపల రిక్రూట్మెంట్ వాళ్ళ ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళ సర్వీస్కి ఏదైతుందో సీనియారిటీకి ఎక్స్పీరియన్స్కి ఏదైతుందో కొంత గ్రేడింగ్ ఇవ్వాలి, ఏ విధంగా వాళ్ళు ఆదుకోవడం దొరుకుతుందో అది కూడా గమనించాలని చెప్పంటున్నాను. ఇవాళ గతంలో టీఈటీ టెట్ నిర్వహణ కూడా అదొక పెద్ద సమస్య పై కూర్చుండే నేను. టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ నేను శాసన మండలిలో చాలాసార్లు ఆలోచనలు ఏమనెత్తినాయి. ఒకనాడు గవర్నర్ అడ్రస్కి ఏదైతుందో సీఎం గారు దాని జవాబు చెప్తారు. గవర్నర్ అడ్రస్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతుందో సభకు వచ్చారు శాసన మండలికి. అదర్వైజ్ సాధారణంగా వారు రారు ముఖ్యమంత్రి గారు. నీదే టీఈటీ గురించి మాట్లాడుతుంటే ఆయనకి ఎందుకు తెలియదు. ఆ పక్కన సబితా ఇంద్రారెడ్డి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంటుంది, జీవన్ రెడ్డి గారు ఏదో టీఈటీ ఏదో టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ అది ఏంటమ్మా చూడమ్మని చెప్పి అంటారు. ఇవాళ ఏదైతే ప్రతి 6 మాసాలకు ఒకసారి టెట్ ఎగ్జామ్ నిర్వహణ చేపట్టాలి. టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ ప్రతి 6 మాసాలకు ఒకసారి చేపట్టాలి. ఉద్యోగ అర్హత అది టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఉపాధ్యాయ నియామకానికి. చైతన్య నారాయణ రెడ్డి వచ్చిన మన దగ్గరకు హైదరాబాద్. ఇప్పుడు చైతన్య నారాయణ ధీటు ఏదైతుందో ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు మన ప్రాంతంలో ఏదైతుందో మనకు విద్యా సదుపాయాలు కల్పిస్తున్నటువంటి ఒక ఏకైక విద్యా సంస్థ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అని చెప్పండి. నేను అనుకుంది అప్పుడప్పుడు మన నా స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారని చెప్పండి. అదృష్టం కొద్ది నరేందర్ రెడ్డి దొరికింది, అదృష్టం కొద్ది నరేందర్ రెడ్డి దొరికింది అని చెప్పండి. మీరందరూ ఏదైతుందో గతంలో నాకు ఏ విధంగా అండగా నిలిచిండ్రో రేపు రాబోయే శాస్త్రం అంటే, ఎందుకంటే మీరంటే కేవలం మీ సభ్యత్వానికి పరిమితం కాదు. ఇప్పుడు గంగరాజనం మేము 22,000 మంది అని చెప్పంటుండ్రు. 2,000 మందిలో మినిమం 1000 మంది ఏదైతుందో అర్హత గల రేపు నమోదు చేసుకున్నటువంటి ఒక గ్రాడ్యుయేట్లు ఉంటారు. మీరు ఒక 1000 మంది ఉన్నారు, మీకు తలా 2 ఓట్లు తోడైన ఇంట్లో తప్ప కొడుకు కూడా ఉంటారు.
మీ ఇంట్లో ఇద్దరు కొడుకులు ఉన్నా ఉంటారు. వెనక ముందే బిడ్డ పుట్టి అది అత్తారింటి పోయినా కానీ కొడుకు అయితే కోడలు, ఆ కోడలు కూడా విద్యావంతురాలై ఉంటుంది.
7 రోజులు.
అంటే నేనేమంటున్నా, ఇలా మీరు 1 into 3 ఇవాళ 1000 అంటే మీరు 3000 ఓట్లకు మీరు ఇవాళ మీరు బాధ్యులు అని చెప్పంటున్నాను. అందుకే నేను గంగరాజన్ చెప్తున్నాను, దయచేసి మీ లిస్ట్ ఇవ్వండి అన్న. నేను ఆ లిస్ట్ ఇచ్చి దాని ప్రకారంగా మేము ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ కాగలుగుతాం. మళ్ళీ ఒక వేదిక ద్వారా నేను అప్రోచ్ అయినా, నా భావాలను నేను వ్యక్తం చేసిన, నా భావాలను వ్యక్తం చేయడంతో పాటు ఏదైతుందో నేను ఇతరత్రా కూడా వ్యక్తిగతంగా నా తరఫుకెళ్ళి కాంగ్రెస్ క్యాడరే కానీ లేక నరేందర్ రెడ్డి వైపుకి వెళ్ళి ఏదైతుందో వ్యక్తిగతంగా ఆయన సహాయకులే కానీ మిమ్మల్ని కలవడానికి కొరకు ఏదైతుందో ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి గంగరాజన్ ఏదైతుందో మీ యొక్క లిస్ట్ నాకు ఇప్పించండి నేను విజ్ఞప్తి చేస్తూ, మరి వాళ్ళ ఆరంభ సూచకంగా నేను మా పార్టీ సంబంధించిన తదుపరి నాకు ఈ అవకాశం మీరు కల్పించినందుకు మా విశ్రాంతి ఉద్యోగస్తులకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, మీ అందరి యొక్క అభిమానంతో అండదండలతోని నేను మళ్ళీ శాసన మండలి ఏదైతుందో నేను ఖాళీ చేయబోతున్న ఒక స్థానం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాణి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మరి దాన్ని భర్తీ చేసే విధంగా మీరు అండగా నిలవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.